మతం అడ్డు పెట్టుకుని ఉగ్రవాదులు చేస్తున్న అరాచకాలు, దాడులను ప్రతి భారతీయుడు అడ్డుకోవాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పిలుపునిచ్చారు. బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్ల పట్టణంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ శనివారం నిర్వహించారు. స్థానిక జిల్లా పరిషత్ పాఠశాల నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్రదర్శన నిర్వహించారు.
పదకొండు నెలలకు తిరిగొస్తానన్నావు, కొడుకులున్నారు జాగ్రత్త అన్నావు.
తిరంగా ప్రదర్శనలో ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తిరంగా ప్రదర్శనలో జై భారత్ అంటూ నినాదాలు చేశారు.
పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవానుడా, భరతమాత ముద్దు బిడ్డవు జోహార్లు జవానుడా.
ర్యాలీ అనంతరం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రసంగిస్తూ దేశ సరిహద్దుల్లో సైనికులు రాత్రి పగలు తేడా లేకుండా తుపాకుల వర్షాన్ని తట్టుకుని భారతీయ జెండాను రెపరెపలాడించారని ప్రతి సైనికుడికి వందనం తెలిపారు. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు మతాన్ని అడ్డుపెట్టుకుని చేసిన దాడులను దుర్మార్గంగా పేర్కొన్నారు. పాకిస్తాన్ భారత్ జోలికి వస్తే సర్వనాశనం చేసే వరకు వదిలిపెట్టమనే విషయాన్ని భారత ప్రభుత్వం తెలియజేసిందని పేర్కొన్నారు. తిరంగా ప్రదర్శనలో పలువురు పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఆ సైన్యం ప్రాణాల కోసం అటువంటి రాత్రి ఉండదు, పగలుండదు. ఈ వేడిమికే మనం ఈ విధంగా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నిలబడాలంటే కూడా చాలా మంది చెట్ల కిందకో పక్కకో నీడకో వెళ్ళడం జరుగుతూ ఉంది. అటువంటిది రాత్రి మొదలు నిద్ర లేకుండా బాంబుల వర్షం కురుస్తున్నా, అక్కడ నుంచి ఎటువంటి కాల్పులు జరిగినా, బుల్లెట్లు వచ్చినా మేము వెనక్కు తగ్గము మీ అంతం చూసేంత వరకు అని చెప్పి ఆ రోజు సైన్యం చేసిన సైనికులకు అందరికీ కూడా ఈ రోజు మనం అందరం కూడా శిరస్సు వంచి వారందరికీ కూడా మనం తల వంచి సెల్యూట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది మనకందరికీ కూడా. వారి కుటుంబాలను వదిలిపెట్టారు దేశ రక్షణ కోసం. అది ఈ రోజు పోరాడిన ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క సైనికుడికి, సైనికారులకు ప్రతి ఒక్కరికి కూడా సెల్యూట్ చేస్తా ఉన్నాం. వారందరికీ కూడా మనం సెల్యూట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ జవాన్లకందరికీ కూడా సెల్యూట్ చేయాల్సిన పని ఉంది. వారు మన దేశ రక్షణ కోసం పోరాడుతూ ఉన్నారు. మళ్ళీ పాకిస్తాన్ భారతదేశం జోలికి వస్తే నీ దేశాన్ని సర్వనాశనం చేసేంత వరకు కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తా ఉన్నాం. భారతదేశం ఒక మహత్తరమైనటువంటి ఒక పద్ధతి గలైనటువంటి దేశం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.